చెబితే మాత్రం ఎవరు వింటారు? అందరూ అందులో ఏదో ఉందనుకుని తర్వాత ఏమీ లేదని తెలుసుకుని బాధపడతారు. తెలివైనవారు వారి సలహాలు పాటించి ముందుగానే జాగ్రత్త పడతారు. అవును, మీరేంటి వాళ్ళని అంతలా వెనకేసుకొస్తున్నారు? కొంపదీసి మీరు కూడా ఏమైనా సలహాలు అడిగారా? నవ్వుతూ అంది లావణ్య. అడిగితే తప్పేంటి? కవ్వింపుగా అన్నాడు పుష్కర్. అబ్బో, అయితే ఏం అడిగరేంటి? తిరిగి అడిగింది లావణ్య. ఏమీ అడగలేదు, ఏదో ఊరికే సరదాగా నిన్ను ఆట ఆటపట్టిద్దామని అన్నాను. చూడు, నువ్వు నాకు బెడ్ విషయంలో ఏదైనా లోటు చేస్తే అప్పుడు వాళ్లే నాకు శరణ్యం. అందుకే ఇంట్లో బోల్డన్ని పోస్టు కార్డులు, ఫోన్ నంబర్లు ఉంచుకున్నాను అన్నాడు పుష్కర్. అబ్బా, ఇంకా ఆపండి బాబు, అయినా మీకు ఆ అవసరం రాదులెండి నవ్వుతూ అంది లావణ్య. అది అలా రాదారికి, అయినా నేనేం అమాయకుడిని కాను. నాకు అన్నీ తెలుసు. ఏమిటో ఎన్ని నేర్చుకున్న దాంపత్య జీవితంలో ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుందని మా ఫ్రెండ్ చెప్పాడు. ఏంటి, మీ ఫ్రెండ్ చెప్పాడా? అంటే మీరు మీ ఫ్రెండ్తో ఎటువంటి విషయాలు కూడా షేర్ చేసుకుంటారా? అమాయకంగా అడిగింది లావణ్య. అవును, కొన్ని కొన్ని విషయాలు ఫ్రెండ్స్ను అడిగే తెలుసుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్లను, అమ్మానాన్నలను అడగలేము కదా. పోనీ మీ పెద్దవాళ్లను కూడా అడిగి తెలుసుకోండి. వాళ్ళు అయితే ఇంకా అనుభవజ్ఞులు కదా. అప్పుడు అందరి సలహాలు పాటించి కొత్త కొత్తగా ట్రై చేస్తూ భార్య ముందు మీ సత్తా చూపించుకోవచ్చు అతన్ని ఆట పట్టిస్తూ అంది లావణ్య. బావుంది. కొంతమంది సలహాలు పాటిస్తే మనకే మంచిది. అప్పుడే ఆడదాని లోతెంటో తెలుస్తుంది. ఇందులో తెలియడానికేముంది? నీట్లో పడితే ఎవరైనా ఈదుతారు. ఇది అంతే. అయినా చేప పిల్లకు ఒకరు ఈత నేర్పాలా ఏంటి? అవసరం వచ్చినప్పుడు అన్నీ వాటంతటవే తెలుస్తాయి. లేకపోతే నేర్చుకుంటారు. చక్రాల్లాంటి కళ్లను గుండ్రంగా తిప్పుతూ అంది. అబ్బో లావణ్య, నువ్వు చాలా తెలివైన దానివి, నీతో వాదించడం కష్టం. ఏది ఏమైనా సంసారంలో భార్యదే పైచేయి అవుతుందని పెద్దలు ఏనాడో ఒప్పుకున్నారు. అయినా నేను నీకు అంత తొందరగా లొంగను. కాస్త దృఢంగా అన్నాడు పుష్కర్. సరే, అదీ చూద్దాం. ఎవరు పైనో ఎవరు కిందో. ఏమైనా మీరు ఓడిపోతారు. కాస్త ధీమాగా అంది లావణ్య. ఏంటో అంత ధీమా అడిగాడు పుష్కర్.